నమస్తే, నేను మీ MCA Farmer. ఈరోజు తేదీ అనగా 25వ తారీఖు నవంబర్ నెల 2024. ఈ వీడియోలో మనం వివిధ టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎలా పలికినాయో ఈ వీడియోలో పూర్తిగా చూసి మనం తెలుసుకుందాం. ఎవరన్నా కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. కోలార్ 15 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ ప్రారంభం ధర 460 రూపాయల నుంచి 770 రూపాయలు టాప్ అండ్ టాప్ రేట్ పలికింది కోలార్లో. బాగేపల్లి 14 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ ప్రారంభం ధర 400 రూపాయల నుంచి 530 రూపాయలు టాప్ అండ్ టాప్ రేట్ పలికింది. v కోట 17 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ ప్రారంభం ధర 450 రూపాయల నుంచి 550 రూపాయలు పలికింది టాప్ అండ్ టాప్. కలికిరి 15 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ 450 రూపాయల నుంచి 530 రూపాయలు టాప్ అండ్ టాప్ రేట్ పలికింది కలికిరిలో. పలమనేరు 15 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ ప్రారంభం ధర 400 రూపాయల నుంచి 550 రూపాయలు టాప్ అండ్ టాప్ రేట్ పలికింది. చింతామణి 14 కేజీల బాక్స్ ప్రారంభం ధర టాప్ అండ్ టాప్ 350 రూపాయల నుంచి 510 రూపాయలు టాప్ అండ్ టాప్ రేట్ పలికింది. వడ్డీపల్లి 15 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ ప్రారంభం ధర 310 రూపాయల నుంచి 570 రూపాయల వరకు టాప్ అండ్ టాప్ పలికింది. కలకడ 15 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ ప్రారంభం ధర 420 రూపాయల నుంచి 550 రూపాయలు టాప్ అండ్ రేట్ పలికింది. అనంతపూర్ 15 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ ప్రారంభం ధర 400 రూపాయల నుంచి 570 రూపాయలు టాప్ అండ్ టాప్ రేట్ పలికింది అనంతపూర్లో. మదనపల్లి 30 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ ప్రారంభం ధర 750 రూపాయల నుంచి 1400 రూపాయలు టాప్ అండ్ టాప్ రేట్ పలికింది మదనపల్లిలో.
మళ్ళీ ఏరాల్సి గులిగిలు మాత్రం ఎత్తే ఇట్లా ఎత్తేయండి, మిగతా తెచ్చుకోకండి. ముళ్ళది చూడొద్దండ. రేట్లు తగ్గినప్పుడు కలేసి కొట్టాను మీరు.
ఓహో, వాళ్ళ ఇంకా మునిగిపోతాం.
రేట్లు ఉండేటప్పుడు నీట్గా పెట్టాల.
మీకు బాగా గ్రేడింగ్ చేయనమ్మా సమయ, నువ్వు గమనం ఉండు సమయ.
ఎందుకంటే బాధ అవుతుంది. ఏమయ్యా దాని సంబంధంగా 300, 350.
300 రూపాయలు.
ఏమే
బాగుండే కాయలు అయిపోద్దు.
మంది పోయినది
మందే 300 రూపాయలు. యాదో ఒకటి 350 రూపాయలు పోయింది.
ఒక 450 రూపాయలైనా కొట్టింటే.